నిశ్చల భక్తితో ఆ దేవుని ప్రార్థన చేయాలి. ఓ దేవాదిదేవ సత్యనారాయణ ప్రభు, నీ అనుగ్రహాన్ని పొందుటకై భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతాన్ని చేస్తున్నాను అని చెప్పి ఆ స్వామిని మనసులో ధ్యానం చేసుకుని నమస్కారం చేయాలి. ఆ విధంగా సంకల్పమైన తర్వాత మధ్యాహ్న కాలంలో కూడా కర్మానుష్ఠానం నెరవేర్చుకొని సాయంకాలంలో స్నానం చేసి రాత్రి ప్రారంభ కాలాన ఈ వ్రతాన్ని ఆచరించవలెను. ఈ పూజా స్థలాన్ని గోమయంతో అలికి శుద్ధి చేసి వరిపిండి మొదలగు 5 రంగుల చున్నంతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రములు పరిచి దాని మీద బియ్యం పోసి ఒక కలశాన్ని ఉంచవలెను. ఆ కలశము వెండిది కానీ రాగిది కానీ తుదకు ఇత్తడిది కానీ ఏది లేకుంటే మట్టితో కానీ తీసుకువచ్చి ఆచరించాలి, పూజ చేయాలి. యథాశక్తి అన్ని ఆచరించవలెను, ఎటువంటి లోపం చేయద్దు. ఆ కలశం మీద మన కొత్త వస్త్రాన్ని కూడా పరచవలెను. ఆ నూతన వస్త్రం మీద ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క ప్రతిమ ఉంచవలెను. ఆ ప్రతిమ ఒక కలశం బంగారంతో కానీ అర్ధ కలశం బంగారంతో కానీ లేదా పావు కలశంతో కానీ చేయించి ఆ స్వామికి పంచామృతంతో అభిషేకం కావించి ఈ యొక్క మంటపాన్ని ఉంచవలెను. తర్వాత ఆ మంటపం దగ్గర గౌరీ గణపతి పూజ, ఇంద్ర దశదిక్పాలక పూజ, నవగ్రహ పూజ కూడా చేయాలి. 4 వర్ణములు కలవారు స్త్రీలు పురుషులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవలెను. తుదకు ఏ దినమైనా సాయంకాలంన ఈ వ్రతాన్ని చేయవలెను. ఈ వ్రతం చేసేవాళ్ళు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వచ్చి చేయవలెను. అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేని బియ్యం నూక, చక్కెర, చక్కెర లేకుంటే బెల్లము, ఇవన్నీ సమానంగా అనగా చేరుబావు చొప్పున చేర్చి ఆ స్వామి ప్రసాదం తయారు చేసి నైవేద్యం చేయాలి. ఆ విధంగా నైవేద్యం జరిగిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ ఇచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రాలతోనూ బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయాలి. ఆ తర్వాత సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నృత్య కీర్తన జరిగించడం ఇది భూలోకమున కలియుగం నందు ఇష్ట కామితార్థులు పడి మిక్కిలి సులభమైన మార్గము. స్కాంద పురాణే రేవాఖండే సత్యనారాయణ కథాయాం ప్రథమోధ్యాయ సమాప్త. గోవింద గోవింద. అది విని ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన వ్రతాన్ని ఈ బీద బ్రాహ్మణుడు రేపు చేస్తా అని చెప్పి తన మనసులో సంకల్పించుకున్నవాడై ఆ రాత్రి ఇంటికి వచ్చి సంతోషం వల్ల ఎట్లాగో నిద్ర రాకపోగా ఎట్లాగో కాలం గడిపి మర్నాడు పొద్దున్నే ప్రాతకాలాన్ని లేచి నిత్య కృత్యాలు నెరవేర్చుకొని ఈ రోజు తప్పకుండా ఈ వ్రతాన్ని సత్యనారాయణ చేస్తా అని చెప్పి తన మనసులో సంకల్పించుకొని భిక్షాటనగా ఊళ్ళోకి బయలుదేరి వెళ్ళినాడు. ఆ బ్రాహ్మణుడు రోజు భిక్షాటన పోతే ఆయన చూసి, అయ్యా మా ఇంట్లో ఏం లేదు పోపోయి బయట పెట్టి వెళ్ళగొడుతున్నారు. కానీ ఆ రోజు ఆ స్వామికి ప్రార్థన, అయ్యా ఈ వ్రతాన్ని చేసిన వాళ్ళు ఈ బ్రాహ్మణుని వల్లనే సకల దుఃఖాన్ని విముక్తి పొందిన వారై సుఖంగా ఉంటారు. ఓ ముని పుంగవులారా, ఈ విధంగా శ్రీ మహావిష్ణువు నారద మహాముని చెప్పిన వ్రతాన్ని మీకు తెలిపిందని చెప్పి సూత మహాముని శౌనకాది మహామునికి చెప్పారు. మళ్ళీ ఆ శౌనకాది మహాములు ఏమంటున్నారయ్యా అంటే సూతుల వారితోటి, ఓ మహాత్మా, ఈ బ్రాహ్మణుని వల్ల విని ఎవరి వ్రతం చేసినారో అది కూడా సవిస్తారం చెప్పమని కోరినారు.
ఆ సూత మహాముని మళ్ళా ఈ విధంగా చెప్తున్నాడు, ముని పుంగవులారా, ఈ వ్రతం ఎవరెవరు చేస్తున్నారో చెప్తున్నాను వినండి. ఒకప్పుడు ఆ బ్రాహ్మడు భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతాన్ని చేస్తున్నాడు. బంధువులు స్వజనులు వచ్చి ఆనందంగా కథ వింటున్నారు. ఆ విధంగా ఆ బ్రాహ్మడు వ్రతం చేస్తుండగా కట్టెలమ్ముకున్న జీవించేవాడు ఒకడు వచ్చి ఆ కట్టెలగాడు వీధిలో ఉంచి లోపలికి వచ్చి ఈ యొక్క వ్రతాన్ని చూసినాడు. ఆ సమయమున ఆ కట్టెలవాడు చాలా ఆకలి దప్పులతో ఉండి కూడా ఈ బ్రాహ్మణుడు చేస్తున్న వ్రతాన్ని చూసి, మహాత్మా, ఇప్పుడు మీరు చేస్తున్న వ్రతం ఏమిటి? ఈ వ్రతం చేస్తే ఏం ఫలితం వస్తుంది? దయతో విషయం అంతా సవిస్తరమని చెప్పమని ప్రార్థించినాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చెప్తున్నాడు, అయ్యా, ఇది సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ వ్రతాన్ని చేసిన వాళ్లకు సకల కోరికలు సిద్ధిస్తాయి, సకల సంపదలు కూడా కలుగుతాయని చెప్పి చెప్పాడు. ఆ బ్రాహ్మడు ఆ విధంగా చెప్పగా ఆ కట్టెలమ్మేవాడు చాలా సంతోషించిన వాడై అక్కడనే దాహం తీసుకొని ప్రసాదం గ్రహించి భోజనం చేసిన పిమ్మట తన ఇంటికి వెళ్ళిపోయాడు. కట్టెలమ్మేవాడు అతడు ఈ సత్యనారాయణ వ్రతాన్ని చేస్తా అని చెప్పి నిశ్చయించుకున్న వాడై మర్నాడు పొద్దున ఉదయం లేచి ఆ కట్టెల మోపును భుజం మీద పెట్టుకొని, ఈ దినమున ఈ కట్టెల మోపు అమ్మితే ఎన్ని డబ్బులు వస్తాయో వాటితో ఈ వ్రతం సత్యనారాయణ తప్పకుండా చేస్తా అని చెప్పి మనసులో సంకల్పించుకొని ఊళ్ళోకి బయలుదేరి వెళ్ళినాడు. ఆ దినమున ఆ కట్టెలవాడు ధనవంతుల వీధికి పోయి ఆ కట్టెల మోపును అమ్మగా ఆ కావడికి రోజుల కంటే రెట్టింపు ధనం వచ్చింది. దానితో సంతోషించిన వాడే అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ మొదలుని కొనుక్కొని ఇంటికి చేరినాడు. ఆ తర్వాత కట్టెలవాడు బంధుమిత్రుని పిలిచి యథావిధిగా ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించినాడు. ఆ వ్రత ప్రభావాన అతడు ధనము, పుత్ర పుత్రికలు, సుఖ సంతోషాలు పొంది జీవితాంతం వరకు సకల సుఖాలు అనుభవించి అంత్యం స్వర్గలోక ప్రాప్తి పొందినవాడయ్యను. స్కాంద పురాణే రేవాకాండే సత్యనారాయణ కథాయాం ద్వితీయోధ్యాయ సమాప్త. బోలో సత్యనారాయణ స్వామికి. తన పట్టును ఒడ్డుకు పట్టించి రాజు వద్ద పోయి ఈ విధంగా అడుగుతున్నాడు, ఓ మహారాజా, ఇప్పుడు మీరు చేస్తున్న వ్రతం ఏమిటి? ఈ వ్రతం చేస్తే ఏం ఫలితం వస్తుందో సవిస్తారంగా తెలుపమని కోరినాడు. వైశ్యుడు ఆ విధంగా అడగగా ఆ రాజు చెప్తున్నాడు, ఓయ్ వైశ్యుడా, నాకు పుత్ర సంతానం లేదు కనుక నేను సంతానాన్ని పొందేందుకు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తున్నాను అని చెప్పి ఆ వ్రతాన్ని ఆచరించే విధానాన్ని కూడా ఈ రాజు ఆ యొక్క వైశ్యుని చెప్పినాడు. వైశ్యుడు రాజు చెప్పేంత విని ఆ పిదప ఆ వైశ్యుడు తన వ్యాపారం పూర్తి చేసుకుని తిరిగి తన గ్రామాన్ని చేరుకున్నవాడై ఈ సత్యనారాయణ వ్రత ప్రభావం తన భార్య అయిన లీలావతి చెప్పి ఆమె వినుచుండగా, నాకు సంతానం కలిగినచో తప్పకుండా వ్రతం చేస్తా అని చెప్పి ప్రతిజ్ఞ చేసినాడు. ఒక దినమున లీలావతి ధర్మపరాయణి భర్తతో సుఖించి గర్భవతి అయి 10వ మాసమున ఒక చక్కటి కుమార్తెని కన్నది. ఆ వైశ్య దంపతులు ఆ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టి చాలా అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. ఆ కళావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్తమానం అవుతున్నది. అప్పుడు లీలావతి ఆ భర్తను చూసినట్టు, ప్రభు, మనకు సంతానం కలిగితే ఈ యొక్క సత్యనారాయణ వ్రతం చేస్తా అని చెప్పి ప్రతిజ్ఞ చేస్తుంది కదా, మనకు సంతానం కలిగింది కనుక ఈ వ్రతాన్ని చెయ్యండి అని చెప్పి అన్నది. అప్పుడు వైశ్యుడు ఏమంటాడు అయ్యా అంటే, అప్పుడు ఆ వైశ్యుడు మన అమ్మాయి వివాహ సమయంలో వ్రతాన్ని చేస్తా అని అప్పుడు సమాధానం చెప్పి వ్యాపారం గురించి నగరంలో బయలుదేరి వెళ్ళినాడు. ఈ విధంగా కొంతకాలం గడిచిపోయింది. ఒక 15 సంవత్సరాల కాలం కాలగర్భం గడిచిపోయింది. ఆ కళావతికి యుక్త వయసు వచ్చింది. ఆ సాహుకారి వ్యాపారం బిజీలో పడి ఈ యొక్క వ్రత విషయాన్ని మర్చిపోయాడు. కళావతికి యుక్త వయసు వచ్చింది, పెళ్ళిడు వచ్చింది. అది చూసి ఆ వైశ్యుడు ఒక దూతని పిలిచి, నీవు పోయి అమ్మాయికి తగిన వరుణ్ణి వెతికి చూచి తీసుకుని చెప్పి పంపించినాడు. సాధువును వైశ్యుడు ఆ విధంగా చెప్పగా ఆ దూత వెంటనే కాంచన నగరానికి పోయి యోగ్యుడైన చక్కటి వైశ్యకుమారుని చూసి తీసుకొని వచ్చినాడు. అతడు అన్ని విధాలా తన కుమార్తెకు తగిన వాడు చూసి ఆ యొక్క సాధువు ఆ వైశ్య కుమారునికి తన కుమార్తెని కళావతినిచ్చి మహావైభవంగా పెళ్లి చేసినాడు. ఆ ఆనందంలో నుండి ఆ వైశ్యుడు అప్పుడు కూడా ఈ స్వామి యొక్క వ్రత విషయాన్ని మర్చిపోయాడు. అందువలన సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యుడి మీద కోపం వచ్చింది. ఆ కాలంలో వ్యాపారంలో బహు